Hi friends, welcome to Delta News. కొల్లిపరలో జరుగుతున్న వరుస దొంగతనాల గురించి తెలుసుకున్న పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ శుక్రవారం రాత్రి కొల్లిపరలోని దొంగతనాలు జరిగిన బాధిత కుటుంబాలను పరామర్శించారు. దొంగతనం ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎంత మొత్తంలో దొంగతనం జరిగింది అనే అంశాలను బాధిత కుటుంబాలను అడిగి తెలుసుకున్నారు. మొత్తం మూడు గృహాలను సందర్శించారు. కుమారి గృహంలో ఎనభై వేలు నగదు పోయిందని, మల్లారెడ్డి గృహంలో ఎనభై వేలు నగదు, రెండు ఎండి మొలతాళ్లు, రెండు చిన్న ఉంగరాలు పోయాయన్నారు. గుదిబండి బసివిరెడ్డి గృహంలో యాభై వేల నగదు, బంగారం పోగులు, రెండు చిన్న ఉంగరాలు పోయినట్లు మనోహర్కి వివరించారు. అలాగే నిన్న జరిగిన దొంగతనం కేసులో ఇంట్లో దాచి ఉన్న లక్షా డెబ్బై ఐదు వేల నగదు, పాసు పుస్తకాలు పోయినట్లు బాధితులు మనోహర్ ముందు గోడు వెలబుచ్చారు. సాంకేతిక పరిజ్ఞానంను ఉపయోగించి త్వరలోనే దొంగలను పట్టుకుని వారికి శిక్ష పడేలా చేస్తామన్నారు మనోహర్. ఈ సందర్భంగా Tenali D S P Madhusudan Rao, rural C I Umesh, S I కోటేశ్వరరావును వివరాలు అడిగి తెలుసుకున్నారు Nadendla Manohar.
One lakh seventy five thousand cash, పొలం స్టాంప్.
ఇంట్లో అంత క్యాష్ ఎందుకు పెట్టారు ఇంట్లో?
వీళ్ళు ఎందుకు పెట్టారంటే ట్రాక్టర్లు మెయింటైన్ చేస్తా ఈ జొన్న కిరాయికి ముఠా వాళ్ళు వచ్చారండి.
మేము ముఠా వాళ్ళండి, ట్రాక్టర్లే ముఠా వాళ్ళకి పంపించాలని, పెళ్ళి అయిపోయిన తెల్లారి పంపిద్దామని అకౌంట్లో వేసి ముఠా వాళ్ళకి పంపించాలి కదా.
వాళ్ళంతా అమౌంట్ కలెక్ట్ చేశారు ప్రజల దగ్గర నుంచి. పొరుగు నుంచి రెండు ముఠాలు వచ్చినాయి sir. Twenty twenty forty members. వాళ్ళు ట్వంటీ డేస్ జొన్న పని అన్నీ చేశారు. వాళ్ళు వెళ్ళారు. నేను రికవరీ చేసి కలెక్ట్ చేసుకుని అంతా ఇచ్చి పంపిస్తా అని చెప్పి రైతుల దగ్గర మిషన్ చేసుకుని సరుకు ఇంటికి జరగగానే వాళ్ళందరూ అమౌంట్ ఇచ్చారు సార్.
అలా కొంచెం ఇచ్చి పంపించాం రైతులు ఎవరుగా ఒకసారి.
అవన్నీ కలెక్ట్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ చేద్దాము. మ్యారేజ్కి వచ్చిన ఆ ముందు రోజు కలెక్ట్ అయింది sir one lakh seventy five thousand cash. ఈ పొలం పాస్బుక్లు, పొలం స్టాంపులు, ఇవి అన్ని
ట్రాక్టర్లు
ట్రాక్టర్ సీ బుక్లు, పాస్బుక్లు కూడా తీసుకెళ్ళారు సార్.
పాస్బుక్ కూడా తీసుకెళ్ళారా? ఎప్పుడు మీరు కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు?
నిన్న నిన్న ఉదయం సార్, ఇరవై నాలుగు మార్నింగ్.
నిన్న ఉదయం నిన్న ఉదయం వచ్చాం.
మీరు ఏ టైం వచ్చారు?
మధ్యాహ్నం
పదకొండున్నర పన్నెండు మధ్యాహ్నానికి.
పదిన్నర పదకొండు ఆయన వచ్చి మేము చూసుకున్న తర్వాత మాకు ఫోన్ చేశారు. మేము వచ్చేసరికి రెండున్నర అట్లా అయింది.
మీరు వచ్చినప్పుడు అవన్నీ మళ్ళీ ఏమైనా చెక్ చేసుకున్నారా? మీకు ఉన్నాయా ఏమైనా లేవా అని చూసారా మీరు?
అంటే వచ్చిన తర్వాత పోలీసులు కంప్లైంట్ కేసు పెట్టామండి. ఫింగర్ ప్రింట్స్ అందరు తీసుకున్నారు వీళ్ళే. తీసుకున్న తర్వాత మేము లోపలికి వెళ్ళి ఏమేమి పోయాయో చూ
అచ్చా, దాని తర్వాత వెళ్ళారు.
ఆ తర్వాతే మేము వెళ్ళింది.
ఏమున్నాయి మీకు గుర్తున్నాయి అక్కడ?
ఒక జత పోగులను రెండు ఉంగరాలు పోయినాయండి పిల్లలకి. మామయ్య వాళ్ళ దాంట్లోనేమో ఒక యాభై వేలు డబ్బు
ఎక్కడ పెట్టారు ఆ డబ్బులు?
బీరువాలో.
బీరువాలోనే ఉన్నాయా? బీరువా
రెండు పోర్షన్లు మాదేమో ఇటు సైడ్ అండి, ఇటు నుంచి పోయారండి. అంటే రెండు ఈ తాళం పగల కొట్టారండి, ఇటు నుంచే వెళ్ళారు.
ఈ ఈ తలుపెట్ట తీశారు. ఓకే. మరి ఏంటి వీళ్ళు ఎవరు మన చుట్టుపక్కల ఎవరు కూడా రెస్పాండ్ కాలేదా?
ఎవరు కాలేదు.
ఇంట్లో ఉంటారు ఎవరు?
దీంట్లో
ఒక మనిషే ఉంటారా? ఒక మనిషి.
ఆయన చనిపోయాడు.
అంటే మీరు మీరు ఊర్లో ఉండరు అనే సమాచారం ఎంతమందికి తెలుసు?
ఎవరికి తెలియదు.
అసలు ఎవరో తెలియదండి.
అంటే మేము ఇంకో ఇల్లు ఉందండి, అద్దె అద్దెకుండేది. మా మా ఆడబిడ్డ కొనుక్కున్నారు. దాంట్లో సాయిబులు అద్దెకుంటారండి. ఆ ఇంట్లో మేము మేము ఊరు వెళ్తున్నామండి, ఇంటి అద్దె డబ్బులు ఇవ్వమని మా అత్తయ్య వెళ్ళి చెప్పొచ్చారు. ఆ ఒక్క ఇంట్లో తప్ప ఎవరికి తెలియదండి.
Have you check that? Have you verified that house? Okay okay
మేము బస్సు ఎక్కడం కూడా పొద్దున్న ఏడింటికి ఇక్కడే బస్సు ఎక్కామండి, గుంటూరు బస్సు. ఇంకా బస్ స్టాండ్ కూడా వెళ్ళి ఎక్కలేదండి. తెలియదు అంటే
డబ్బులు ఎందుకు ఉంచారు ఇంట్లో?
కూలీలకి ఇవ్వాలండి. మనకు వచ్చిన వాళ్ళు మనకు వచ్చిన కూలీలకి ఇవ్వాలి.
బ్యాంక్ నుంచి తెచ్చారా డబ్బులు?
దానికంటే తెచ్చాము.
ఎన్ని రోజులు ఏం తెచ్చి డబ్బులు?
మా ముందే తెచ్చాము, ముందుగా ఆయాలే తెచ్చాం. ఆయాలే తెస్తే కూలీలకి ఇద్దామంటే మాకు అలా మా అల్లుడు లేడులే, లేకపోయేసరికి మేము మా అబ్బాయి అక్కడ చూసుకోవాల్సి వచ్చింది. అందుకని వాడు అలాగ వెళ్ళాడు ముందు, తర్వాత మేము వెళ్ళాం.
అంటే సాయంత్రం మా ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయికి లగ్గాలండి ఆ రోజు. పొద్దున పూట సాయంత్రం లగ్గాలండి, పొద్దున పూట వెళ్ళాము. పొద్దున్న
ఆ ఒక్క కుటుంబం తప్ప ఎవరు తెలియదు మీరు బయటకు వెళ్తున్నారని.
తెలియదు. ఇవి కూడా తీసారు మొత్తం.
ఇదంతా చెక్ చేశారు.
చెక్ చేశారు.
చెక్ చేసినాక ఇక్కడ దొరికింది వాళ్ళకి తాళం.
అక్కడ దొరికింది. తీసినాక ఈ బట్టలు అవేం
Kollipara మండలంలో గత నెల రోజుల నుంచి ఎవరు ఊహించని విధంగా వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. ఆ వివరాలు పోలీస్ శాఖకు తెలిసిన తర్వాత ప్రజల్లో ఒక భరోసా కల్పించడానికి క్షేత్రస్థాయిలో వాళ్ళు చేస్తున్న దర్యాప్తు గురించి ఆ బాధిత కుటుంబాన్ని ఈరోజు కలవడం జరిగింది. దీని గురించి కొంచెం లోతుగా అధ్యయనం చేసి సాంకేతికంగా మా దగ్గర ఉన్న సమాచారం, ఆధారాలు ఇవన్నీ కూడా సేకరించుకుని తప్పకుండా నిందితుల్ని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకుంటాం. ఈ లా అండ్ ఆర్డర్ విషయంలో కానివ్వండి, లేకపోతే ప్రజల్ని ఇట్లా భయభ్రాంతులు చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు కానివ్వండి, ఏదో అల్లరిముక్కలు కొంతమంది ఈ ప్రాంతానికి చేరి గంజాయికి ఇటువంటి పదార్థాలకి అలవాటై సమాజంలో ఒక అలజడి సృష్టించడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా అరికడతాం. నిందితులు ఎవరైనా సరే, ఎంతమంది అయినా సరే, ఎక్కడున్నా సరే మాకున్న సమాచారం, నేను ఇందాక అన్నట్టు సాంకేతికంగా మాకున్న ఆలోచనతోటి తప్పకుండా వీరందరినీ త్వరలోనే కస్టడీలోకి తీసుకుంటాం.